నమస్తే డాక్టర్ గారు, అపెండిసైటిస్ అంటే ఏమిటి? అవి ఎన్ని రకాలుగా వస్తాయి?
ఇప్పుడు మనం అపెండిక్స్ ప్యాథోఫిజియాలజీ గురించి మాట్లాడదామండి. ప్యాథోఫిజియాలజీ అంటే ఏం లేదు, ఇందాక మనం మాట్లాడినట్టు మలం అనేది గుజ్జుగా ఉన్నప్పుడు అపెండిక్స్ లోపలికి వెళ్ళి గట్టి పడినప్పుడు ఇలా వాపు అనేది రావడం జరుగుతుంది. దాన్ని అపెండిసైటిస్ అంటారు అని అన్నాం. ఇప్పుడు ఈ అపెండిసైటిస్ కాంప్లికేషన్స్ అంటే ఏ విధంగా ఇది మనకి కనిపిస్తుంది అంటే డాక్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత స్కాన్లో ఇప్పుడు మనకి ఈ విధమైన అపెండిక్స్ వాపు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళకైతే ఏమైందంటే కొంచెం రక్త సంచారం తగ్గి ఆ అపెండిక్స్ చివరి భాగంలోనో మధ్య భాగంలోనో బేస్లోనో మనకి ఆ చర్మం అనేది అంటే ఆ పేగు అనేది నల్లబడడం జరుగుతుంది. ఆ నల్లబడిన తర్వాత మనకి దానికి రంధ్రం పెట్టుకొని ఈ మలం అనేది బయటికి వస్తుంది. దీన్ని మనం పెర్ఫరేటెడ్ అపెండిక్స్ అంటాం. అంటే చాలామంది చెప్తుంటారు 24 గంటల కడుపు నొప్పి, 24 గంటల లోపల ఆపరేషన్ చేయకపోతే బ్లాస్ట్ అయిపోద్ది, బర్స్ట్ అయిపోద్ది. మామూలుగా బ్లాస్ట్ అయ్యేంతే అదేమి పేలుడు అయ్యే వస్తువు ఏం కాదు, అది పగలడం అనేది జరుగుద్ది. పగలడానికి పేలేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు అలాంటి మాటలు మీరు విని భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. రంధ్రం పడి దానిలో నుంచి మలం బయటకు వస్తుంది. దానివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్ ఎక్కువయ్యి హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తుంది, ప్లస్ ఇంజెక్షన్స్ ఎక్కువ రోజులు పెట్టుకోవాల్సి వస్తుంది. ఏదైనా మనం సింపుల్ కెమెరా ఆపరేషన్తోనే చేయొచ్చు, బట్ పేషెంట్కి బాడీ రికవరీకి టైం పడుతుంది. అందుకని ముందుగానే సర్జరీ చేసుకోమని అడ్వైస్ చేస్తాము. ఇంకొకటి వచ్చి అపెండిక్స్ అనేది వాపు వస్తుంది. అంటే దాని ఏంటంటే అపెండిక్యులర్ మాస్ అంటే మాస్ అని అంటాం. మాస్ అంటే ఏంది అంటే అపెండిక్స్ వాపు రావడం. వాపు అంటే నార్మల్గా చిటికిన వేలు ఉన్నంత అపెండిక్స్ ఈ 3000 మందంలో అంటే దాని చుట్టూ ఉన్న కొవ్వు వాటిలన్నిటికీ ఒక రౌండ్ స్ట్రక్చర్ లాగా ఫామ్ చేసుకొని ఒక చిన్న బాల్ లాగా తయారైద్దండి. దాన్ని అపెండిక్యులర్ మాస్ అంటాం. ఇలా వచ్చినప్పుడు వెంటనే సర్జరీ చేయాల్సిన అవసరం అయితే ఏమి లేదు. మనం దాన్ని గ్రేడింగ్ చేస్తామండి. ఎప్పుడైతే మెయిన్ ఏంటంటే దీంట్లో పల్స్ రేట్ అంటే నాడి ఎంత వస్తుంది, జ్వరం వస్తుందా లేదా, కడుపు నొప్పి ఉందా లేదా, ఈ మూడు మనం క్రైటీరియాగా తీసుకుంటాం. ఈ మూడు కనుక మన కంట్రోల్లో ఉండి సైజు తగ్గడం, మళ్ళీ ఇంకోటి జ్వరము, ఇవన్నీ కంట్రోల్లో ఉండి ఇంజెక్షన్స్తో రికవరీ అవుతుంటే ఆపరేషన్ కూడా లేకుండా ఇంజెక్షన్స్తో తగ్గియొచ్చండి. ఆపరేషన్ లేకుండా అంటే అప్పుడు ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళకి ఏం చెప్తామంటే 6 నెలల తర్వాత మళ్ళీ రండి, మళ్ళీ వచ్చాక ప్లాన్ చేసుకొని ఎలక్టివ్ సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో కొంతమందికి ఈ వాపు వచ్చిన తర్వాత అంటే మాస్ లాగా ఏర్పడిన తర్వాత కొంచెం దురదృష్టవశాత్తు వాళ్ళకి రంధ్రం పడడం జరుగుతుంటుంది. ఆ రంధ్రం పడినప్పుడు మనం ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వలేమండి. అది పెర్ఫొరేటెడ్ అపెండిక్స్ అంటే రంధ్రం పడినట్టు మనం గుర్తించి వెంటనే దాన్ని ఆపరేషన్ అనేది చేయాలి. అట్లీస్ట్ ఆ వాపుని తగ్గిస్తాం ఫస్ట్, అంటే యాప్సిస్ని డ్రైనేజ్ చేద్దాం. చేసిన తర్వాత ఆ బేస్ అంటే మనం ఎక్కడైతే కుట్టేస్తామో ఆ బేస్ అనేది నీట్గా హెల్దీగా ఉంది అంటే ఒకేసారి కుట్టేసి నీట్గా అంటే దానికి సూచర్ ఆ స్టిచ్ అనేది పెట్టి ఒక చిన్న డ్రైన్ అనేది ఉంటుందండి, అబ్డామినల్ డ్రైన్ అనేది, ఆ కడుపులో ఆ డ్రైన్ అనేది పెట్టి అలాగే ఒక 4 వారాలు వెయిట్ చేస్తాం. ఒకవేళ ఆ పైపులో నుంచి ఎలాంటి వ్యర్థం అంటే లెటిన్ అలాంటి ఏమి లీక్ అవ్వకుండా బాగుంది అంటే ఆ ట్యూబ్ అనేది 4 వారాల తర్వాత తీసేసి క్లోజ్ చేస్తాం. సో ఈ విధమైన సర్జరీ దానికి చేస్తాం. ఇప్పుడు ఇంకో రకమైంది అంటే ఇప్పుడు అపెండిక్స్ అనే దానికి క్యాన్సర్ కూడా రావచ్చు. అంటే ఆ అపెండిక్స్ అనే చివరిలో కార్సినాయిడ్ ట్యూమర్ అనేది మోస్ట్ కామన్, మ్యాలిగ్నెంట్ అనేది అడినోమ్యూకాయిడ్ కార్సినోమా అంటాము, అది most common malignant tumour. Most common tumour వచ్చి కార్సినాయిడ్. దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే మేము ఆపరేషన్ చేసేటప్పుడే మేము చూసేదాన్ని బట్టి మాకు అర్థమైద్దండి ఆ వాపు ఎలాగుంది అంటే ఒకే భాగంలో వాపు ఉందా, ఒకే భాగంలో ఒక చిన్న గెడ్డలాగా ఉందా, లేదంటే మొత్తం భాగం వచ్చిందా, దాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. సో దాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే దానికి సంబంధించిన ఆపరేషన్ అనేది మనం చేయడం జరుగుతుంది. ఒకవేళ చివరి భాగంలోనే ఉంది, 2 సెంటీమీటర్ల కన్నా తక్కువ సైజు ఉంది, సింపుల్గా అపెండిక్స్ ఆపరేషన్ చేస్తే లాప్రోస్కోపీ ద్వారా సరిపోద్ది. కొన్ని కొన్ని ఏంటంటే మరీ పెద్దవి ఉంటాయి, వాటికి ఏంటంటే ఒక పేగు మొత్తం అంటే పెద్ద పేగు అంటే ఇక్కడ ఈ భాగం ఉంది కదండి, ఈ రెడ్ సైడ్ ఇది లార్జ్ ఇంటెస్టైన్ అంటాం, ఈ పేగు మొత్తము కట్ చేసి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. దాన్ని మనం పరీక్షకు పంపి స్టేజింగ్ చేస్తాం. సో ఇన్ని రకాలు అయితే ఉంది అండి. కాకపోతే దీంట్లో మోస్ట్ కామన్గా వచ్చేది అక్యూట్ అపెండిసైటిస్, ఇంకోటి వచ్చి sub acute appendix. Sub acute appendix అంటే ఏం లేదండి, ఇంతకు ముందు కడుపు నొప్పి వచ్చి ఉంటుంది వాళ్ళకి, ట్యాబ్లెట్స్ అవి వాడి ఉంటే తగ్గిపోయి ఉంటుంది. ఆ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు మలం ఆ గట్టి పడడము, ఆ గట్టి పడిన తర్వాత మళ్ళీ కడుపు నొప్పి అనేది రావడం జరుగుతుంది. వీళ్ళకి ఏంటంటే ఎప్పటికైనా వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాల్సిందే, కాకపోతే ప్లాన్ చేసి ఆపరేషన్ చేసుకోవచ్చు.